జై శ్రీరామ్. నేను పగుడాకుల బాలస్వామి, ప్రచార ప్రముఖ్, విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్రం. ముందుగా హిందూ బంధువులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ స్థాపనా దివాస్ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల అరవై నాలుగు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ద్వితీయ సర్సంఘ చాలక్ శ్రీ మాధవ సదాశివ గోల్వల్కర్ గురూజీ గారు విశ్వ హిందూ పరిషత్ను స్థాపించారు. నాటి నుంచి నేటి వరకు సాధు సంతుల మార్గదర్శకంలో విశ్వ హిందూ పరిషత్ ముందుకు సాగుతుంది. అసాధ్యం అనుకున్నటువంటి అనేకమైనటువంటి సమస్యలను పరిష్కరించి సుసాధ్యం చేసినటువంటి సంస్థ విశ్వ హిందూ పరిషత్. అయోధ్యలో భవ్యమైన రామమందిరం నిర్మాణం చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల్లో స్వాభిమానం నింపినటువంటి సంస్థ విశ్వ హిందూ పరిషత్. మాత, గోమాత, భూమాత, మఠమందిర్, ధర్మ గ్రంథాల పరిరక్షణే ధ్యేయంగా ముందుకు సాగుతున్నది. మహిళల ఉద్ధరణ కోసము, స్త్రీ రక్షణ కోసము, విధర్మీల బారి నుంచి మహిళలను రక్షిస్తూ లవ్ జిహాద్పై ఉద్యమం చేస్తూ ఉన్నది. గ్రామసీమల్లో వెన్నదన్నుగా ఉన్నటువంటి, రైతుకు వెన్నెముకగా ఉన్నటువంటి గోమాత పరిరక్షణ కోసము, ముక్కోటి దేవతలకు నిలయమైన గోమాతను కాపాడేందుకోసము విశ్వ హిందూ పరిషత్ పోరాటం చేస్తున్నది. హిందూ సమాజంలో ఉంటున్నటువంటి కులాల మధ్య అంతరాలు తొలగించేసి సామాజిక సమరసత కోసం విశ్వ హిందూ పరిషత్ అలుపెరుగని పోరాటం చేస్తున్నది. ఈ యొక్క ధర్మరక్షణ కోసము, దేశ రక్షణ కోసము కంకణబద్ధులై పనిచేస్తున్నటువంటి సంస్థ కోసం మనమంతా కూడా అండగా నిలబడదాము. విశ్వవ్యాప్తంగా ఉంటున్నటువంటి హిందువులందరినీ ఐక్యత కనబరిచి హిందూ శక్తిని ప్రదర్శిద్దాము. రాబో రోజుల్లో విశ్వ హిందూ పరిషత్ చేపట్టే కార్యక్రమాలను దిగ్విజయం చేసేందుకోసము ప్రతి హిందువు కదిలి రావాలని చెప్పేసి కోరుతూ జై శ్రీరామ్.